Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మనం చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే ఇన్స్టెంట్ రాగి దోశని ఎలా వేసుకోవాలో చూద్దాము. ఈ రాగుల్లో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అలాగే హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నవాళ్ళు మీ డైట్లో ఈ రాగుల్ని తీసుకోవడం వలన రిజల్ట్ చాలా బాగుంటుందండి. ఈ రాగి దోశకి కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ఈ రాగి దోశకి పిండిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని వేసుకోవాలి. తర్వాత ఈ పెరుగుని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా కలుపుకోండి. పెరుగుని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలోనే 2 కప్పుల వరకు రాగిపిండి, 1 కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. తర్వాత దీనిలోనే కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా అల్లం, 1 టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, రుచికి తగినంత ఉప్పు వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. వాటర్ని మొత్తం ఒకేసారి పోయకండి, కొంచెం కొంచెంగా పోసుకోండి. ఇలా పిండి మొత్తం కలిసేలాగా కలుపుకోండి. మీకు క్రిస్పీ దోశలు కావాలనుకుంటే పిండిని బాగా పలుచగా కలుపుకోవాలండి. మీకు టైం లేదనుకుంటే ఇలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు, లేకపోతే ఒక అరగంట పిండిని నానబెట్టి వేసుకుంటే దోశలు ఇంకా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు దోశను వేసుకోవడానికి దోశల పెనాన్ని బాగా వేడి చేసి పెనానికి కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేయండి. దోశని వేసుకునే ముందు పిండిని ఒకసారి బాగా కలుపుకొని దోశని వీడియోలో చూపించిన విధంగా పలచగా వేసుకోండి. దోశని గరిట పెట్టి తిప్పకూడదండి, కొద్దిగా పలచగానే వేసుకోవాలి. మధ్యలో హోల్స్ ఉన్నాయి కదండి, అక్కడ పిండిని ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. దోశని వేసుకున్న తర్వాత పైనుండి కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. తర్వాత దోశని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పండి. రెండో వైపు ఒక నిమిషం కాలిన తర్వాత దోశని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే రాగి దోశ రెడీ అయిపోయింది. ఈ రాగి దోశ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.